పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరమ్మ రాకతో ఎలాంటి ప్రభంజనం జరిగిందో షర్మిల రాకతో రెండు వేల ఇరవై నాలుగులో అదే రిపీట్ అవుతుందని కావలి నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి చింతాల వెంకట్రావు జోస్యం చెప్పారు. కావలి నియోజకవర్గం నుంచి పలువురు నేతలకు కాంగ్రెస్ పార్టీలో పట్టణ, జిల్లా, రాష్ట్ర స్థాయి పదవులు కేటాయించినట్లు ఆయన వారి పేర్లను ప్రకటించారు. కావలి పట్టణ అధ్యక్షుడుగా పొదలకూరు కళ్యాణ్, పట్టణ మహిళా అధ్యక్షురాలు మానస, రాష్ట్ర అధికార ప్రతినిధి పెళ్లకూరు సురేష్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి అనుమలశెట్టి వాసులను ఎంపిక చేసినట్లు చింతాల తెలిపారు. వారికి ఎంపిక పత్రాలు అందించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పెళ్లకూరు సురేష్ బాబును రెండోసారి నియమించడం చాలా సంతోషంగా ఉందన్నారు. సురేష్ బాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి తాను కాంగ్రెస్లోనే ఉన్నట్లు చెప్పారు. తనకు బాధ్యతలు అప్పజెప్పిన కందుకూరు, కావలి, ఉదయగిరిలో పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేసినట్లు తెలిపారు. ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో కావలిలో కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరుగుతుందని చెప్పారు. నూతనంగా ఎన్నికైన పట్టణ అధ్యక్షులు మాట్లాడారు.
రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేట్ కాబట్టి ఆ రోజు కావలి ఆర్డీఓ ఆఫీసులో నామినేషన్ వేయటం, అంతకు ముందు నుంచి కూడా నాతో ప్రయాణిస్తున్నటువంటి బిట్రగుంట వాస్తవ్యుడు లేళ్లపల్లి సురేష్ బాబుని రాష్ట్ర ప్రధాన రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ అధికార అధికార ప్రతినిధి పదవి అతనికి రెండవసారి ఇవ్వడం జరుగుతుంది. పిసిసి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అనే పోస్ట్ని సురేష్ బాబుకి ఇచ్చినందుకు గాను మేమందరం కూడా సంతోషపడుతున్నాం. తెలియజేయాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి వేళ్లపల్లి సురేష్ బాబుకి మరలా ఇంకొక పీరియడ్ కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ చేయడం జరిగింది. మిత్రులారా, ఈ ఈ టీం తోటి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ కావలి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. ఈరోజు నేను అందరికీ మీకు ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను. నేను చెప్పిన విషయం వింటే మీరు కొంతమంది హాస్యాస్పదంగా అనుకోవచ్చు, అదేవిధంగా కొంతమంది ఇంతకన్నా పెద్ద అబద్ధం లేదని కూడా అనుకోవచ్చు.
మా కుటుంబం ఉండింది. ఈ రోజున ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరిగింది. నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి కందుకూరు, కావలి, ఉదయగిరి, ఉదయగిరిలో కలిగిరి, జలదంకి, కొండాపురం మూడు మండలాలు నేనే పెట్టా. కందుకూరులో వల్లేటివారిపాలెం, కందుకూరు టౌన్, కందుకూరు రూరల్, ఉల్లంపాడు, లింగసముద్రం, కందుకూరు నియోజకవర్గం ఏమీ లేని పరిస్థితుల్లో కందుకూరు నియోజకవర్గం నిర్వీర్యం అయిపోయిన కాంగ్రెస్ పార్టీని ఈ రోజున కందుకూరులో నేను పోయి మూడు నాలుగు సంవత్సరాలు కందుకూరులో తిరిగి అన్ని మండలాలు వేసి వచ్చాను. ఈ రోజున కందుకూరులో పార్టీ అంత ఎంతో బలోపేతమై బాగుంది. అన్ని మండలాలు మండల పెట్టాం. కాబట్టి పదిహేను పదహారు తేదీల్లో కావలి నియోజకవర్గాన్ని అన్ని మండలాలను పిలిచి, అన్ని మండలాల కార్యకర్తలు పిలిచి మేము ఒక పార్టీగా కార్యకర్తల సమావేశం పెడతాం. అది పదిహేడు పదహారు అనేది మీకు ముందుగానే చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు కావలి నియోజకవర్గం అదొకటి పెట్టాలని ఆలోచన ఉంది. మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై.
పొదలకూరి కళ్యాణ్, నేను కావలి నివాసిని. వ్యాపారరీత్యా నేను హైదరాబాద్లో ఉంటున్నాను. రాజకీయాల్లోకి రావాలని నేను ఏనాడు కూడా అనుకోలేదు. కానీ జరుగుతున్న పరిస్థితులు, ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు బట్టి ప్రజల జీవితాలు ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వాలు సరిలేనప్పుడు, పాలకులు సరికానప్పుడు ప్రజల జీవితాలు ఒడ్డున పడ్డ చేపలాగా తయారవుతాయి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ విధంగా అప్పులు చేసి తమ స్వార్థాలకి బినామీలకు కట్టబెడుతున్నారో, ఈ రాష్ట్రంలో పేద ప్రజలు సుఖంగా జీవించాలన్నా.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.